Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో అందరికీ శుభములు. ఈరోజు స్ప్రింగ్ ఆఫ్ విజ్డమ్ జ్ఞాన ఊట అనే కార్యక్రమం నందు యథార్థవర్తనునికి నీతియే రక్షకము అనే అంశమును ధ్యానిద్దాము. తల్లిదండ్రులు మీ బిడ్డలను ప్రోత్సహించి సిద్ధపరచండి. బిడ్డలందరూ కంఠత వాక్యము, వీక్లీ క్విజ్ నోట్ చేసుకొనండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఈ సాయంకాల సమయంలో మీరిచ్చిన నీ శ్రేష్టమైన సన్నిధి భాగ్యమును బట్టి నీకే వందనములు దేవా. నీ వాక్యమును శ్రద్ధగా విని గ్రహించి వాక్యానుసారంగా జీవించు కృపను, నీ రక్షణ భాగ్యమును మాకు అనుగ్రహించండి. మాలో ఉన్న అవిధేయతలను విడిపించి నీ వెలుగు మాకు దయచేయండి. ప్రేమ సమాధానములతో మా గృహమును కట్టుకొనుటకు జ్ఞాన హృదయం మాకు అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామంలో బ్రతిమాలు వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యము సామెతలు పదమూడవ అధ్యాయం మొదటి వచనం నుండి పన్నెండవ వచనం వరకు. సామెతలు పదమూడు ఒకటి. తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడగును, అపహాసకుడు గద్దింపునకు లోబడడు. కుమారుని లేదా బిడ్డల ప్రవర్తనపై తల్లిదండ్రుల అజమాయిషీ ఉండాలి. తండ్రికి కుమారుడంటే అమితమైన ప్రేమ. కుమారుడు త్రోవ తప్పకుండా ఉండాలంటే తండ్రి గద్దించి బుద్ధి చెప్పి మంచి మార్గములో నడిపించాలి. కుమారుడు తెలిసి తెలియని తప్పు త్రోవకు తిరుగుతున్నట్లయితే వారిని శిక్షించి జ్ఞాన మార్గంలోనికి నడిపించాలి. సామెతలు ఇరవై రెండు ఆరు. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. కుమారులందరూ శిక్షలో పాలు పొందాలి, లేని ఎడల వారు దుర్బీజులే గాని కుమారులు కారు. హెబ్రీ పన్నెండు పదకొండు. ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడని గాని సంతోషకరముగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసం కలిగిన వారికి అది నీతియు సమాధానకరమైన ఫలమిచ్చును. అదే ప్రేమతో కూడిన శిక్ష. దేవుని జ్ఞానము భయము గల తల్లిదండ్రులు బిడ్డలను దేవుని మార్గములో పెంచుతారు. అవివేకులు తమ బిడ్డలను గద్దించి శిక్షించరు, వారి తప్పులను సమర్థిస్తారు. పిల్లలే తల్లిదండ్రులను గద్దిస్తారు. ఇది చాలా విపరీతము, వాక్యానికి వ్యతిరేకము. క్రీస్తు యేసే మనకు మాదిరి. హెబ్రీ పన్నెండు ఆరు. ప్రభువు తాను ప్రేమించు వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును.
కుమారుడు అపహాసకుడైతే గద్దింపునకు లోబడకుండా తిరస్కరిస్తాడు. ఒక మనుష్యుడు మేలు లేక కీడులను అనుభవించాలంటే వాని నోటి మాట చేతనే నిర్ణయించబడతాడు. విశ్వాసఘాతకులు బలాత్కారంతో అందరూ నడిచే సరళ మార్గంలో కాక మునికోలలకు ఎదురు తన్నుచు నాశనము వైపు పయనిస్తారు. ఒక వ్యక్తి యొక్క మరణానంతర జీవిత గమ్యము నిత్య జీవమా లేక నిత్య నరకమా అనే విషయాన్ని అతని నోరే నిర్ణయిస్తుంది. సామెతలు పదమూడు మూడు. తన నోరు కాచుకున్నవాడు తన్ను కాపాడుకొనును, ఊరకొనక మాటలాడువాడు తనకు నాశనము తెచ్చుకొనును. దేవుని యందలి భయము యథార్థతతో నోటిని కాపాడుకోవాలి. వ్యర్థమైన మాటల వలన వచ్చు చేటును ఎరగక ఊరకే గాలికి రేగినట్లు వదరుబోతుగా మాట్లాడువాడు తన మీదికి నాశనము కోరి తెచ్చుకుంటాడు. సోమరి ఆశపడను గాని వాని ప్రాణమునకు ఏమియూ దొరకదు. శ్రద్ధగల వారి ప్రాణము పుష్టిగా నుండును. భక్తిహీనుల ఆశ భంగమైపోవును. నీతిమంతుల ఆశ సంతోషం పుట్టిస్తుంది. శ్రద్ధాసక్తులతో కష్టించి పనిచేసి సంపాదించుకుని వారి ప్రాణము పుష్టిగా ఉంటుంది. బుద్ధిహీనుడు, భక్తిహీనుడు, అపహాసకుడు, విశ్వాసఘాతకుడు, సోమరి, కుటిలుడు, అహంకారి, మూర్ఖుడు ఇవన్నీ బైబిల్లో ఒకే అర్థాన్నిస్తాయి. మనలో ఇటువంటి స్వభావము దాగి ఉంటే పశ్చాత్తాపంతో దేవుని వద్ద సరిచేసుకోవాలి. సామెతలు పదమూడు ఐదు. నీతిమంతునికి కళ్ళ మాట అసహ్యము, భక్తిహీనుడు నిందించుచు అవమానపరచును. దేవుని అంగీకరించి ఆయన చిత్తానుసారముగా నడుచువారు దేవుని స్వభావ లక్షణాలను వారిలో అమర్చుకుంటారు. దేవుని సారూప్యంలోనికి మార్చబడతారు. సామెతలు పన్నెండు ఇరవై రెండు. అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు, సత్యవర్తనలు ఆయనకిష్టము. యథార్థవర్తనునికి నీతియే రక్షకము. భక్తిహీనుడు నీతిమంతులను నిందించుచు అపహసించి అవమానపరుస్తాడు. యథార్థవంతుల నీతి క్రియలే వారికి రక్షణ కవచంగా కాపుదలనిస్తాయి. చాలామంది ధనవంతులుగా ఉన్న ఆర్థికంగా ఫీజులు పన్నులు తప్పించుకుంట కొరకు దరిద్రులమని చెప్పుకుంటారు. అనేక మంది పేదవారు కూడా సంఘంలో ఒక గుర్తింపు కొరకు తమను తాము హెచ్చించుకుంట కొరకు ధనవంతులమని చెప్పుకుంటారు. సామెతలు పదమూడు తొమ్మిది. నీతిమంతుల వెలుగు తేజరిల్లును, భక్తిహీనుల వెలుగు ఆరిపోవును. దీనికి సాదృశ్యం ఇశ్రాయేలీయులను ఐగుప్తు దేశము నుండి కనానుకు పోనీయక ఫరో రాజు హృదయం తొమ్మిదవసారి కఠినపరుచుకున్నప్పుడు జరిగిన సన్నివేశము. నిర్గమ పది ఇరవై రెండు ఇరవై మూడు. మోషే ఆకాశం వైపు తన చెయ్యి ఎత్తినప్పుడు ఐగుప్తు దేశమంతయు మూడు దినములు గాఢాంధకారమాయెను. అయినను ఇశ్రాయేలీయులకందరికీ వారి నివాసములలో వెలుగుండెను.
నీతిమంతులు వెలుగు సంబంధులు, వారిలో చీకటి క్రియలకు తావుండదు. వారి నీతి నిత్యము నిలిచి ఉండి అంతకంతకు ప్రజ్వలిస్తాది. భక్తిహీనులు చీకటి సంబంధులు. సామెతలు పదమూడు పది. గర్వము వలన జగడమే పుట్టును, ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును. అవిధేయత గర్వమునకు మూల కారణము. గర్వాంధులు అవిధేయులుగా ఉంటారు. వినయ మనస్కులు వివేకముతో నిమ్మళము కలిగి స్థిరులుగా ఉంటారు. వివేకము కలిగి జ్ఞానముతో మాట్లాడతారు. వినయము వివేకము వారిని విధేయులుగా చేసి ఘనతను కలుగజేస్తుంది. సామెతలు పదిహేను ముప్పై మూడు. ఘనతకు ముందు వినయముండును, ఎవని గర్వము వానిని తగ్గించును. సామెతలు పదమూడు పదకొండు. మోసము చేత సంపాదించిన ధనము క్షీణించిపోవును. కష్టము చేసి కూర్చుకునివాడు తన ఆస్తిని వృద్ధి చేసుకొనును. మోసము చేయవాడు అపవాది సంబంధి, దేవునికి విరోధి. దేవునికి విరోధంగా మోసము చేసి అన్యాయముగా సంపాదించిన ధనము శాపగ్రస్తము. భక్తిహీనునికి కలుగు వచ్చుబడి పాపము పుట్టిస్తాది. వంచకుడై ధనము సంపాదించిన వానికంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడు వాసి. ధనము శాశ్వతము కాదు, ధనమును నమ్ముకొనివాడు పాడైపోవును అని వాక్యము సెలవిస్తుంది. భక్తిహీనుల అహంకారయుక్తమైన కోరిక భంగపరచబడితే వారి హృదయములో నొచ్చుకుంటారు. నీతిమంతుని కోరిక ఉత్తమమైనదై ఆత్మానుసారముగా ఉంటాది. నీతిమంతులు న్యాయయుక్తమైన తలంపులతో జ్ఞానోపదేశములను చేస్తారు. నీతిమంతులకు సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షము. జీవవృక్షము దాని కాలములలో నెల నెలకు జీవవృక్ష ఫలములను ఎల్లప్పుడూ ఇస్తూనే ఉంటాది. అట్లే నీతిమంతుల ఆశలన్నీ న్యాయయుక్తమైనవిగా ఉండి అవి తృప్తిపరచబడుతూ ఉంటాయి. వారు ఆశించినది వారికి ఎల్లప్పుడూ దొరుకుతుంది. వాక్యము నుండి ప్రాముఖ్యమైన విషయాలు. తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడగును, అపహాసకుడు గద్దింపునకు లోబడడు. గర్వము వలన జగడమే పుట్టును, ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును. కంటత వాక్యము సామెతలు పదమూడు తొమ్మిది. నీతిమంతుల వెలుగు తేజరిల్లును, భక్తిహీనుల దీపము ఆరిపోవును. కంఠత వాక్యము సామెతలు పదమూడు తొమ్మిది. నీతిమంతుల వెలుగు తేజరిల్లును, భక్తిహీనుల దీపము ఆరిపోవును.
Weekly quiz. వాక్యము నుండి క్విజ్ జవాబులను కామెంట్స్లో పెట్టండి. క్విజ్లో మీరు పాల్గొని మీ స్నేహితులకు షేర్ చేయండి. వీక్లీ క్విజ్ను ఫాలో అవ్వండి. ఒకటి, నోటి ఫలము చేత మనుష్యుడు డాష్ అనుభవించును. ఏ మంచి, బి చెడు, సి మేలు, డి కీడు. ఒకటి, నోటి ఫలము చేత మనుష్యుడు డాష్ అనుభవించును. ఏ మంచి, బి చెడు, సి మేలు, డి కీడు. రెండు, శ్రద్ధ గల వారి ప్రాణము డాష్గా నుండును. ఏ సృష్టి, బి పుష్టి, సి నష్టి, డి షష్టి. రెండు, శ్రద్ధ గల వారి ప్రాణము డాష్గా నుండును. ఏ సృష్టి, బి పుష్టి, సి నష్టి, డి షష్టి. మూడు, యథార్థవర్తనునికి డాష్ రక్షకము. ఏ నీతియే, బి భీతియే, సి ఈతియే, డి ప్రీతియే. మూడు, యథార్థవర్తనునికి డాష్ రక్షకము. ఏ నీతియే, బి భీతియే, సి ఈతియే, డి ప్రీతియే. దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.